నువ్వు ఏమైంది? ఏమైతుంది నీకు? అరే వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది, ఇప్పుడు వెళ్ళిపోయింది దయ్యం. ఏమైంది నువ్వు? ఏమైంది నువ్వు? So hi guys, welcome back to our channel ఇలా ఏంటంటే క్రేజీగా అమావాస్య, ఇలా చెల్లెకి దయ్యాలు భూతాలు అంటే చాలా అంటే చాలా భయపడుతుంది.
Sanjay Pranks.
సో మనం ఇప్పుడు ఏం చేసిందంటే డుబ్బోడు మెల్ల కిందికి పోయేసి ఆ దయ్యాలు భూతాల స్టోరీ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, అది పెట్టేసి వచ్చిండు. అయితే ఆమె ఇప్పటికి ఆల్మోస్ట్ కొంచెం భయపడుతుంటారు. డుబ్బు ఆడు పోయి మేము ఏం చేస్తామంటే మెల్ల దయ్యం పట్టినట్టు యాక్టింగ్ చేయరాను. ఎట్లా అంటే ఫుల్ భయపట్టించేసాం ఆమెని. ఎట్లా చేసి చూపిస్తావు చూపి ఒకసారి. అట్లా అట్లా చేసి చూపి మంచిగా ఇది అది అది దయ్యాలు గీతలు భూతాలు సపోర్ట్ చేయి, భయపట్టించేసాం ఆమెని. క్రేజీగా తీస్తున్నాం వీడియో చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ నచ్చితే like share subscribe చేసుకోండి.
Like, share, subscribe.
దాని పోదాం మనం, వెళ్ళాం భయపట్టించేద్దాం ఆమెని.
10 minutes later.
Sound
Sound ఉండని ఏమైంది?
ఇక మొదలెడదామా?
ప్లేస్ లేదు నాకు. ఓయమ్మా,
ఏమైందిరా?
కనిపిస్తలేదా? కనిపిస్తలే, కనిపిస్తలే.
అవును అవును
నువ్వెవరు? నువ్వెవరు?
నువ్వు
నువ్వెవరు? బాబాయ్ బాబాయ్,
బొట్టు తెచ్చినావా? ఇది
నువ్వు
కాదు, ఎందుకు ఎందుకు ఏమైంది?
బుట్టు పెడదాం.
నువ్వు నువ్వు
బొట్టు ఎందుకు ఏమైంది? ఎవరు నువ్వు ఎవరు నువ్వు అంటున్నావు నువ్వు?
నువ్వు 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 ఏయ్
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నువ్వు నువ్వు
కాదు ఏమైంది? బొట్టు నువ్వు బొట్టు తెస్తున్నావు, ఆడు ఏమేమో ఎవరు నువ్వు ఎవరు అరే
ఎవరు నువ్వు ఎవరు నువ్వు ఎవరు నువ్వు
ఏమైంది ఏమైంది ఏమైంది?
ఎవరు నువ్వు నువ్వు
నేను మీ చెల్లెల్ని.
ఇన్స్టాగ్రామ్ లో ఇలాంటి కొడుకులను ఏమన్నా తెలుసా? శాతాగాని కొడుకులు.
నువ్వు ఎవరు ఎవరు నువ్వు
దేవుడి బట్ట ఇష్టంగా నీకు? దేవుడి బట్ట ఇష్టంగా నీకు?
దేవుడి ఫోటో ఇష్టమా?
ఇష్టము.
ఎవరు వీడు? ఏయ్ ఏంది ఏమైతుంది? ఇట్రా ఇట్రా ఇటు జరుగు, ఇటు జరుగు. ఏంది ఏందంట మాట్లాడు.
ఏమైంది? ఏం కావాలి?
నువ్వు నువ్వు
నేనా మీ చెల్లెల్ని, డుబ్బు వాళ్ళ చెల్లెల్ని.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అయ్యే మీ చిన్న చెల్లె, మా చెల్లె వాళ్ళ మా అన్న వాళ్ళ
నువ్వు ఫస్ట్, నువ్వు ఫస్ట్.
మీ చెల్లెల్ని. చక్కగా కూర్చో.
ఏమైందిరా? అరే అరే ఏమైంది? నువ్వు ఏమైంది?
ఏ అన్నయ్య,
నువ్వు
నువ్వెవరు చెప్పు, నువ్వెవరు చెప్పు, నేను చెప్తా.
నువ్వు
నువ్వెవరు చెప్పు,
అంటే పంచి తినబడతలే.
నువ్వెవరు చెప్పు చెప్తా. నేను చెప్పినా కదా ఇప్పుడే. మీ చెల్లెల్ని, మీ చెల్లెల్ని.
నేను నేను రక్ష పిత్తాతి, నేను రక్ష పిత్తాతి,
రక్ష పిచాతియా? ఏం పిచాతి?
రక్ష పిత్తాతి.
ఈడు ఎందుకు వచ్చినావు అయితే?
వీళ్ళని చంపనికే
ఎవరు నిన్నని?
మేమేం చేసినాం నిన్ను?
వీళ్ళిద్దరిని నన్ను తన్నారు, కొట్టిరు, చంపిరు, నన్ను చంపేసిర్రు మీ ఇద్దరు.
నిన్నేం చేసినాం మేము? మిమ్మల్నా?
ఎందుకు అబద్ధాలు ఆడి మోసం చేయడం? ఉన్నది ఒకే ఒక జీవితం. ఆ ఒక్క జీవితంలో నువ్వు ఇన్ని అబద్ధాలు ఆడి ఇన్ని మోసాలు ఆడి ఏం చేద్దామని?
చంపుతా చంపుతా. ఏయ్ ఎందుకు చంపిను?
బొట్టు బొట్టు పెట్టు, బొట్టు పెట్టు, బొట్టు పెట్టు.
ఎందుకు చంపిను? ఎందుకు చంపిను? నన్ను ఎందుకు చంపి? నన్ను ఎందుకు చంపి? కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో. నా బుట్టలు గిట్టలు పనికిరావిడ.
మీతో వస్తారంటే
నిన్ను చంపుతా చంపుతా.
బాబాయ్ కొంచెం బొట్టు తీసుకురా, బాబాయ్ కొంచెం బొట్టు తీసుకురా.
A few moments later.
శివ నిన్నే చూస్తుంది శివ. అంటే వాంది నీకు పంపిస్తాడా ఏంది?
నాకు ఎట్లా డౌట్ కొడుతుంది.
అయ్యో. ఏంది ఏంది?
ఇప్పుడు గుల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a God gifted child.
డుబ్బు ఏమైంది? ఏమైతుంది నీకు? అరే
లోపల ఇక్కడ తీసుకో భవ్య,
పడతా, కింద పడతా.
బయట బండిగాడు ఉండు, సో ఉరికింది.
ఎంత బొట్టు పెట్టినా అవుతలేడు వీడు. మర్చిపోయినావా?
ఇక
ఎవరు?
మర్చిపోయినావా? మర్చిపోయినావా? మర్చిపోయినావా?
అమ్మో శివ.
ఆగోట ఏం కాదు, నేనున్నా.
ఇంకా
ఏమైంది డుబ్బు?
ఇంకా
ఏమైంది డుబ్బు?
అరే ఎంతసేపు ఇట్లా కూర్చోబెట్టి అడిగే.
అరే ఏమైంది? ఏమైందిరా?
అయింది కదా,
అరే అరే
అరే ఇట్లా చేస్తుండేంది?
అరే
అరే ఇట్లా చేస్తుండేంది?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
అరే బొట్టు ఎందుకు పెట్టినావు భవ్య? అరే శివ,
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది, ఇప్పుడు వెళ్ళిపోయింది దయ్యం.
ఏ నీ బట్టలన్నీ పసుపు పసుపు అవుతున్నాయి. ముఖం ఎక్కడో.
నువ్వు షర్ట్ గిట్టిప్పి ఏం చేస్తున్నావు నువ్వు?
టీవీ చేసిరు.
ఏమైంది డుబ్బు?
ఏమైందిరా భయ్ నీకు? ముద్దలు
ఏమైంది భవి? ఏమైంది అత్త, ఎందుకు వస్తున్నావు? ఏమైంది నీ చేతిలో పసుపు ఏంటి? ఏమైంది నీ చేతిలో పసుపు ఏంటి? ఏంలే. సరే. టీవీ ఏమయ్యా ఇప్పుడే బంద్ చేసిన, మీట్ అయింది, జనరేటర్ పలిగిపోతుంది.
ఏమో పసుపు గిసుపు పెట్టుకున్నావు నువ్వు మొత్తం, ఎందుకు పెట్టుకున్నావు?
నువ్వే పెట్టుకున్నావు. టాయిలెట్ పోసేసి.